మనలో చాలా మందికి ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికల గురించి తెలుసు. కానీ ఎమ్మెల్సీ అంటే ఏమిటి? ఎవరు ఓటు వేయగలరు? ఎందుకు కేవలం డిగ్రీ చేసిన వాళ్ళు మాత్రమే ఓటు వేయగలరు? ఈ వీడియోలో మీరు ఎమ్మెల్సీ ఓటింగ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోబోతున్నారు. ఎమ్మెల్సీ అంటే ఏమిటి? ఎమ్మెల్సీ అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్. ఇది లెజిస్లేటివ్ కౌన్సిల్కి చెందిన పదవి. ఎమ్మెల్యేలను ప్రజలు ఎన్నుకుంటారు. కానీ ఎమ్మెల్సీలను ప్రత్యేక నియోజకవర్గాల ద్వారా ఎన్నుకుంటారు. ఈ శాసన మండలి రాష్ట్ర చట్టాలకు సమీక్ష, మార్పులు, సలహాలు ఇవ్వడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఎమ్మెల్సీ ఎన్నికలు ఎన్ని రకాలుగా ఉంటాయి? ఎమ్మెల్సీలను ఎన్నుకునే విధంగా ఆరు రకాల నియోజకవర్గాలు ఉంటాయి. అందులో మొదటిది ఎమ్మెల్సీ కోటా. రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు కొందరు ఎమ్మెల్సీలను ఎన్నుకొంటారు. గ్రాడ్యుయేట్స్ కన్స్టిట్యుయెన్సీ, గ్రాడ్యుయేట్ నియోజకవర్గం, డిగ్రీ చేసిన వారు ఓటు వేయగలిగే నియోజకవర్గం. మూడు టీచర్స్ కన్స్టిట్యుయెన్సీ, ఉపాధ్యాయ నియోజకవర్గం, ఉపాధ్యాయులు ఓటు వేయగలరు. నాలుగు గవర్నర్ నామినేటెడ్, రాష్ట్రపతి, గవర్నర్ నామినేట్ చేసే ఎమ్మెల్యేలు. విద్య, కళలు, సాహిత్యం, సైన్స్, సామాజిక సేవలో విశేషమైన సేవలందించిన వారిని గవర్నర్ నామినేట్ చేస్తారు. ఐదు లోకల్ అథారిటీస్ కన్స్టిట్యుయెన్సీ, స్థానిక సంస్థల కోటా. స్థానిక సంస్థలు జిల్లా పరిషత్, మున్సిపల్ కార్పొరేషన్ ఓటు వేయగలరు. ఆరు అసెంబ్లీ మెంబర్స్, శాసనసభ సభ్యులు. కొంతమంది ఎమ్మెల్సీలను అసెంబ్లీ సభ్యులు ఎన్నుకుంటారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటింగ్ గురించి పూర్తిగా. ఎవరు ఓటు వేయగలరు? కనీసం మూడు సంవత్సరాల క్రితం డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. తాము గ్రాడ్యుయేట్ అని నిరూపించేందుకు డిగ్రీ సర్టిఫికేట్, ఓటర్ ఐడి ఉండాలి. ఎన్నికల కమిషన్ వెబ్సైట్ ద్వారా ఓటర్గా నమోదు చేసుకోవాలి. ఎన్నిసార్లు ఎన్నిక జరుగుతుంది? ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతాయి. కొన్నిసార్లు మధ్యలో ఉప ఎన్నికలు జరగొచ్చు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు ఎలా వేయాలి? ముందుగా మీ నియోజకవర్గం అభ్యర్థుల లిస్టు తెలుసుకోండి. మీకు ఇచ్చిన ఓటర్ స్లిప్, గుర్తింపు కార్డు తీసుకువెళ్ళాలి. బ్యాలెట్ పేపర్ పద్ధతిలోనే ఎమ్మెల్సీ ఓటింగ్ జరుగుతుంది. మీరు ప్రాధాన్యతా క్రమంలో ఓటు వేయాలి. అంటే ప్రిఫరెన్షియల్ ఓటింగ్ సిస్టమ్ అన్నమాట. అంటే మీరు నచ్చిన అభ్యర్థికి ఒకటి అని, తర్వాత అభ్యర్థికి రెండు అని గుర్తు పెట్టవచ్చు. ఎమ్మెల్సీ ఎన్నికలు సాధారణ ఎమ్మెల్యే ఎన్నికల కంటే కొంత భిన్నంగా ఉంటాయి. ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటింగ్ విద్యావంతులకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినది. కాబట్టి మీ హక్కును సద్వినియోగం చేసుకొని మంచి అభ్యర్థులను ఎన్నుకోండి.
ఇలాంటి మరిన్ని భక్తి, పురాణ కథలు మరియు ఉపయోగకరమైన సమాచారం కోసం మా Alekhya Gudela యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.